ధనురాసనము. అసలు ఈ ధనురాసనం అంటే ఏంటండి? ధనురాసనం అంటే ధనస్సు అంటే విల్లు. ఈ ఆసనం చేయడానికి సాధకుని ఒళ్ళే వంపులు తిరిగి హరివిల్లై సాక్షాత్కరించే ధనువై ఈ ధనుసాసనము. ధనుసాసనం ఎలా చేయాలి? నేలపై బోర్లా పడుకొని కాళ్లను వెనక్కి ముడుచుకోవాలి. చేతులను వెనక్కి చాచి రెండు కాళ్లను చీలమండల వద్ద పట్టుకోవాలి. చేతులతో లాగుతూ కాళ్లను నిగడతన్నుతూ ఛాతీని ముఖాన్ని పైకెత్తాలి. ఎంత సమయం చేయాలి? ఒక నిమిషం అలా స్థిరంగా ఉండాలి. అసలు ఈ ఆసనం ఎందుకు చేయాలి? కోమగ్రంథి సక్రమంగా పనిచేయడానికి ఈ ఆసనం ఉపయోగపడుతుంది. ఆసనం వేసిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్డ్గా ఉండి వేయగలిగితే మరలా వేయాలి. ఈ ఆసనం వల్ల అసలు ప్రయోజనాలు ఏమిటి? ఈ ఆసనం మధువ్యా మధుమేహ వ్యాధిని నివారిస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు కాబట్టి ఈ ఆసనం వల్ల ఆ వ్యాధి నిర్మూలన అవుతుంది. వెన్నుముకకు సంబంధించిన రుగ్మతలను తగ్గిస్తుంది. ఛాతీ వికసిస్తుంది. ఉదర కండరాలు బాగా సాగదీయబడి శక్తిని పుంజుకుంటాయి. ధనురాసనం ఆరోగ్యానికి ఎంతో మంచిది. జీర్ణ వ్యవస్థ కూడా.